Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక సత్యకు అయితే ఫోన్కి మెసేజ్ వస్తుంది, ప్రెగ్నెన్సీ నెగిటివ్ వచ్చింది అని చెప్పేసి. హమ్మయ్య, ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది క్రిష్, పద ఇప్పుడే వెళ్ళి ఈ విషయాన్ని అందరికీ చెప్పేద్దాం అని చెప్పేసి అనగానే, అయ్యో సత్య, అక్కడ మా నానమ్మ ఉంది చూసావు కదా, పెద్ద పెద్ద కళ్ళతోనే అంతా స్కాన్ చేసేస్తుంది. కానీ ఇప్పుడు మనం వెళ్ళి మా మా నానమ్మ ఉన్నప్పుడు డిస్కషన్ పెట్టకూడదు. ఇప్పుడు ఎలాగో ఇంట్లో పూజని స్టార్ట్ చేసేస్తున్నారు, మనం ఆ పూజలో కూర్చుందాం. ఆ డాక్యుమెంట్స్ తీసుకొని హాస్పిటల్కి వెళ్ళి రిపోర్ట్స్ తీసుకొని వచ్చి రాత్రికి మా బాపుకు అర్థమయ్యేటట్టు బాబు పక్కనే కూర్చొని మొత్తానికి నిజాన్నైతే చెప్పేస్తాను. మా బాపు అర్థం చేసుకునేటట్టు నేను చేస్తాను. కానీ ఇంతమంది మధ్యలో చెప్పటం కరెక్ట్ కాదు అని అనగానే, ఏంటో క్రిష్, అబద్ధమే తెలియని నాకు ఇప్పుడు నేను మా నాన్న అమ్మతో కూడా అబద్ధాలు ఆడాల్సి వస్తుంది అని చెప్పేసేసి ఇక మన సత్య అయితే అంటుంది. వీళ్ళెళ్ళి పూజలో కూర్చుంటారు. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక వెంటనే ఆ ఇంట్లో ఉన్న పెద్దావిడ మహదేవయ్య పెద్దమ్మ ఉంటుంది కదా, ఆవిడికి అనుమానం వస్తుంది. ఒక్కసారిగా లేచి ఇక వెంటనే సత్యతోటి నిజంగానే నువ్వు తల్లివి అవుతున్నావా అని గట్టిగా కేకలు వేయటంతో అందరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే మహాదేవయ్య, అదేంది పెద్దమ్మ అట్లా అడుగుతున్నావు, నా చిన్న కోడలు కూడా నెల తప్పింది అని చెప్పేసి అనగానే, నేను అడుగుతున్నది చిన్న కోడల్ని, చిన్న కోడలి నోటి నుంచి నాకు సమాధానం కావాలి అని అనగానే, అరే వాళ్ళిద్దరినీ దగ్గరుండి హనీమూన్కి పంపించింది నేనే పెద్దమ్మ, అందుకనే నేనే చెప్తున్నాను, తమ్ముడు కూడా చెప్పిండు వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నారు అని చెప్పేసి. అంతేకాదు మా నడుమ కూడా ముద్దు ముచ్చటలతోటి వాళ్ళిద్దరూ మహా సరదాగానే ఉంటారు అని అనగానే వాళ్ళ మాటలు విన్న తర్వాత సత్యకు కళ్ళమట కన్నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. మా మీద ఇంత నమ్మకాన్ని పెట్టుకున్నారు, వీళ్ళందరికీ నిజం ఎప్పుడో చెప్పేస్తే సరిపోయేది అని చెప్పేసి సత్య అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక మన కృష్ణ కూడా ఎంతగానో మొత్తానికి నమ్మించాలని చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే పెద్దమ్మ మాత్రం అస్సలు ఒప్పుకోదు, సత్య నెల తప్పలేదు, అసలు వీళ్ళిద్దరూ కలిసి కాపురమే చేయలేదు అని గట్టిగా కేకలేయటంతో అందరూ షాక్ అయిపోతారు. ఎప్పుడు అమ్మవారి ధ్యానంలో ఉండే నేను ఈరోజు కడుపుతో ఉన్న కోడలు చేయవలసిన పూజను కడుపే లేకుండా అసలు వాళ్ళిద్దరి మధ్య మంచే లేకోకుండా ఉన్న వాళ్ళని పెట్టి కూర్చోపెట్టి పూజ చేపించాను. ఛీ, ఇటువంటి ఇంటికి నేను పూజ కోసం వచ్చాను, ఆ అమ్మవారికి ఆగ్రహానికి తెప్పించాను అని చెప్పేసేసి ఇక వెంటనే నీ ఇంటికి నేను ఎప్పటికీ రాను, నీ ఇంట్లో నేను అడిగే పెట్టను అని చెప్పేసి ఇక వాళ్ళ పెద్దమ్మ అనటంతో ఇక వెంటనే మహదేవయ్య అది కాదు పెద్దమ్మ అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే క్రిష్ చేతిని అయితే ఎత్తుతుంది. చూసావా ఈ కంకణం ఏంటో తెలుసా? భార్యాభర్తల మధ్య కాపురం లేను లేకపోతే ఆ అమ్మవారి దగ్గర కంకణాన్ని పెట్టి భార్యాభర్తలు ఇద్దరూ సంతోషంగా ఉండటం కోసం మొదటి అడుగు వేస్తారు. వీళ్లకు పెళ్ళయి నాలుగు నెలలయ్యింది. ఈ కంకణం క్రిష్ చేతికి ఇప్పుడుందంటే అర్థమేంటి? వాళ్ళిద్దరి మధ్య అన్యోన్యత లేదు. ఆ అన్యోన్యత కోసం వాళ్ళిద్దరూ అడుగు ముందుకు వేస్తున్నారు అని అర్థం. ఇప్పుడు ఇప్పుడే వీళ్ళ అన్యోన్యతను గురించి ఆలోచిస్తుంటుంటే సత్య అసలు తల్లి ఎలా అవుతుంది? నేను ఇరవై నాలుగు గంటలు అమ్మవారి ఉపాసకురాలిని. నేను ఇటువంటి ఇంట్లో అడుగుపెట్టి తప్పు చేశాను. నీ ఇంట నిజమైన వారసులు ఉన్నప్పుడు మాత్రమే నేను ఇంట్లో అడుగు పెడతాను అని చెప్పేసి ఆవిడైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఆ నేను అప్పుడే అనుకున్నాను, ఈ ఇటువంటి కోడల్ని తీసుకొని వచ్చినందుకు నా కొడుక్కి బాగానే బుద్ధి చెప్పావు కదే నువ్వు అని చెప్పేసేసి ఇక మన మహదేవయ్య భార్య భైరవి అయితే సత్యను ఆడిపోసుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఇక సత్యని ఇలా ఆడిపోసుకోవడంతో మహదేవయ్యకు మరింత కోపం వచ్చేస్తుంది. ఇక వెంటనే మహదేవయ్య క్రిష్కి ఆ చంప ఈ చంప పగలకొట్టడంతో సత్య మావయ్య గారు అని అంటూ ఉంటుంది. నువ్వేమీ మాట్లాడొద్దమ్మా, నువ్వేమీ మాట్లాడొద్దు. ఇంతకాలం నా కొడుకు కోడలు సంతోషంగా ఉన్నారు అనుకున్నాను, కానీ ఇదంతా నా కొడుకు చేతుల్లోనే ఉంది. వీడే ఇదంతా కావాలని వేషాలు వేశాడు. ఛీ, నిజంగానే నువ్వు తండ్రివి అవుతున్నావు, నన్ను తాతను చేశావని నేను చాలా సంతోషంగా ఉన్నాను కదరా, నా కొ నా కడుపున చెడబుట్టావు అని అంటూ ఉంటే మన కొడుకునంటే ఏమొస్తుందయ్యా, కోడలు ఇదంతా చేస్తుంది, కోడలు ఏమనుకుంటే ఈ ఇంట్లో అడుగుపెట్టిందో నాకైతే అర్థం కావటం లేదు. బంగారంలో ఉన్న చిన్న కొడుకు జీవితాన్ని ఆగమాగం చేసేసిందయ్యా. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదయ్యా. అసలు వీళ్ళిద్దరి మధ్య కాపురమే జరగలేదంటున్నప్పుడు ఇటువంటి కోడలు మన ఇంట్లో ఉంటే ఏంది, లేకపోతే ఏముంది? ఇప్పుడే వాళ్ళ పుట్టింటోళ్ళతోనే పంపించేద్దాం. ఏంది ఆడపిల్లల్ని గిసువంటి పనులు చేయడానికైనా అత్తారింటికి పంపించేది? తీసుకుపోండి, మీతో పాటే తోలుకుపోండి. ఈ ఇంట్లో కోడలున్నా ఒకటే లేకపోయినా ఒకటే మాకు అని చెప్పేసి భైరవి అంటూ ఉంటుంది. ఇక వెంటనే చూడండి, భార్యాభర్తల కాపురం అనేది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇద్దరి వ్యక్తిగత విషయం. అలాంటప్పుడు నేను కూతుర్ని తీసుకుని వెళ్ళిపోతానని ఎలా అనుకుంటున్నారు? ఒకసారి కూతుర్ని అత్తవారింటికి పంపించిన తర్వాత జీవితం అంతా అత్తవారింటికే సొంతమవుతుంది. మేము కూడా కోడలు మా కూతురు నెల తప్పిందనుకుని చాలా సంతోషపడ్డాం. కానీ ఇలా అయినందుకు మేము కూడా బాధపడుతున్నాం. కానీ వాళ్ళిద్దరూ అవి కూర్చొని మాట్లాడుకోవాలి బావగారు. మనం ఇలా పిల్లల మీద కోపాన్ని తెప్పిస్తే ఎలా ఉంటుంది చెప్పండి అని చెప్పేసేసి ఇక మేము వెళ్ళొస్తాం అని వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఇక మన మహదేవయ్య కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక విశాలాక్షి అయితే కూతుర్ని పక్కకు తీసుకొని వచ్చి, అమ్మ సత్య, మీ ఇద్దరి నడుమ ఏం జరుగుతుందో మాకైతే తెలియదమ్మా. కానీ ఈరోజు జరిగినది నిజమే అయితే బాగుంటుందని మేము నీ తల్లిదండ్రులుగా వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాం. ఆడపిల్లకి పెళ్లి చేసేసిన తర్వాత ఆడపిల్ల జీవితం పరిపూర్ణత ఎప్పుడు ఉంటుందో తెలుసా? ఆ ఆ ఆడపిల్ల మరో బిడ్డకు జన్మ ఇచ్చినప్పుడే అమ్మ సత్య, నువ్వు అర్థం చేసుకుంటావని నేను అనుకుంటున్నాను. ఇక నేను ఈ విషయంలో ఏమీ మాట్లాడలేను. అల్లుడు గారిని పెళ్లి చేసుకున్నప్పుడు మేము కూడా బాధపడ్డాం. కానీ అల్లుడు గారి మంచి మనసు చూసిన తర్వాత మేము కూడా వెతికి నీకు అంత మంచి అతన్ని నీకు సంబంధాన్ని ఇచ్చి పెళ్లి చేయలేమో అని మీ నాన్నగారు చాలాసార్లు అన్నారు. కాబట్టి ఇక నీ జీవితం నీ చేతుల్లోనే ఉందమ్మా, పదండి వెళ్దాం అని చెప్పేసేసి ఇక విశాలాక్షి వాళ్ళైతే వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక రూమ్ అంతా ఇల్లంతా నిశ్శబ్దమైతే అయిపోతుంది. ఇక క్రిష్ తన తండ్రి మొట్టమొదటిసారి తన మీద చేసుకున్నాడని చెప్పేసేసి కన్నీళ్లు పెట్టుకుంటూ లోపలకైతే వెళ్ళిపోతాడు. అయితే ఇక మన సత్య కూడా వెళ్తూ ఉండంగా రేణుక ఒక్క నిమిషం ఆగు సత్య అని అనగానే, ఏంటక్క అని చెప్పి అనగానే, నువ్వు నన్ను మనస్ఫూర్తిగా అక్క అని పిలుస్తున్నావు. ఏ అక్క కూడా తన చెల్లెలి కాపురం కూల్చాలి కూలిపోవాలని, తన చెల్లెలి జీవితం బాగుండాలని చూసుకుంటుంది తప్ప పాడైపోవాలని ఎవరూ అనుకోరు కదా అని అనగానే, అదేంటక్క అలా అంటున్నావు అని అనగానే, చూడు సత్య, నీకు ఒక విషయం చెప్తున్నాను. నువ్వు క్రిష్ని సరిగా అర్థం చేసుకోలేదేమో అనిపిస్తుంది. క్రిష్ చాలా మంచివాడు. చిన్నాలాంటి భర్త రావటం నీ అదృష్టం. ఈ ఇంట్లో పెద్దలకు ఎదిరించి మాట చెప్పకూడదు. అటువంటిది క్రిష్ తన తల్లిదండ్రులను విడిచిపెట్టి తన తల్లిదండ్రులకు ఎదురు తిరిగి నిన్ను నువ్వు ఏ రకంగా ఉండాలనుకుంటున్నావో ఆ రకంగానే ఉన్నాడు. భార్యగా నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. వాడు నిన్ను ఎంతగానో అర్థం చేసుకున్నాడు. చిన్న లాంటి మంచి గుణం ఉన్న వ్యక్తి నీకు భర్తగా రావటం నువ్వు ఎప్పుడో చేసుకున్న అదృష్టం సచ్చా. చూస్తూనే ఉన్నావు కదా, ఇద్దరు ఒక అన్నదమ్ములే, ఇద్దరు ఒక రక్తంకి పుట్టిన వాళ్ళే. అయినా సిన్న మనసు వెన్న, నా నా భర్త మనసు ఎటువంటిదో నీకు బాగానే తెలుసు. వారసుడు రాకోకుండా ఎన్నోసార్లు అబార్షన్ కూడా చేయించాలి అనుకున్నాడు. కానీ ఏం చేస్తానో, నా భర్త అటువంటి వాడని తెలిసినప్పటికీ కూడా నేను ఇదే ఇంట్లో ఎందుకుంటున్నానో తెలుసా? ఆడపిల్లగా కన్నవాళ్లకు భారం కాకూడదు అని చెప్పేసేసి నా రాక్షసుడు లాంటి నా భర్తని నేను మార్చుకోవాలని అత్తారింట్లోనే ఉంటున్నాను. ఆడపిల్ల పెళ్ళైన తర్వాత అత్తవారింట్లో ఉంటేనే కదా అందం. అందుకోసమే ఎన్ని ఇబ్బందులు ఉన్నా జీవితంలో ఒకే భర్త, ఒకే పెళ్ళి కాబట్టి ఆడవాళ్లకు తప్పదు. మంచి భర్త వస్తే అదృష్టవంతురాలు వస్తుంది. చెడ్డ భర్త వస్తే మార్చుకొని మార్చుకోవటం కోసం ఆ ఇంట్లోనే ఉండిపోతుంది. అలా కాదు అని తాళిని తెగేసేసి బయటకు వెళ్ళిపోయిన ఆడవాళ్ల జీవితాలు ఎలా ఉంటాయో అటువంటివన్నీ మనం చూస్తూనే ఉన్నాం కదా సత్య. నువ్వే అర్థం చేసుకోవాలి. నా భర్త లాంటి వాళ్ళ దగ్గర నేను అడ్జస్ట్ అయ్యి వస్తున్నాను. కంటికి రెప్పలా చూసుకుంటున్న చిన్న నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నాడు. అలాంటప్పుడు ఆ ఆ భర్త మీద నువ్వు ఎంత ప్రేమను చూపించాలి. ఒక అక్కగా అర్థం చేసుకో అర్థం చేసుకుంటావని చెప్తున్నాను. ఇదంతా కూడా ఇవాళ మీ ఇద్దరికి అబద్ధమైన ప్రెగ్నెంట్ విషయం కొన్ని నెలల తర్వాత నిజం అవ్వాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పేసేసి ఇక రేణుక అయితే అక్కడికైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే సత్య లోపలికి వెళ్తుంది. క్రిష్ చాలా బాధపడుతూ ఉంటాడు. బాధపడద్దు క్రిష్, మీ నాన్నగారు అలా ప్రవర్తించటం మూలనే కదా అని అనగానే, బాపు ఎప్పుడైనా సరే ఆప్యాయతంగా నవ్వుతూ నన్ను దగ్గరికి తీసుకోవడమే తప్ప చెయ్యెత్తింది ఎప్పుడూ లేదు అని చెప్పేసి అనగానే, ఆ చెయ్యెత్తింది లేదు అంటే ఈ విషయం అబద్ధం అని చెప్పేసేసి మనం ముందే చెప్పేస్తే సరిపోయేది కదా క్రిష్ అని అనగానే, అవును సత్య, నేను అట్లానే అనుకున్నాను. కానీ ఏం చేస్తాను చెప్పు, ఇలా జరుగుతుందని, వచ్చిన మా పెద్దమ్మ ఇదంతా కనిపెట్టేస్తుందని, మా నాయనమ్మ ఇదంతా చేస్తుందని కలగనలేదు కదా అని చెప్పేసేసి బాధపడుతూ ఉంటాడు. అయితే మీ నాన్నగారు నిన్ను చాలా మాటలు అన్నారు, అవన్నీ నామూలనే కదా, అసలు నిన్ను మగాడా కాదా అన్నట్టుగా కూడా మాట్లాడారు, నీకు బాధ రాలేదా క్రిష్ అని అనగానే, చూడు సత్యా, నిన్ను పెళ్లి చేసుకున్నాను, నీ సంతోషం నాకు కావాలి, నువ్వు ఆనందంగా ఉండటం కావాలి, నీ ఆనందం కోసం నీ సంతోషం కోసం నేను ఎన్ని మాటలైనా పడతాను అని చెప్పేసి క్రిష్ అయితే నిద్రపోతాడు. ఆ మాటలకు, తన తల్లి వెళ్తూ వెళ్తూ చెప్పిన మాటలకు, తన తోటి కోడలు చెప్పిన మాటలకు రాత్రంతా ఆలోచించి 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 సత్య అయితే ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఇక ఉదయాన్నే క్రిష్ ఇక్కడ సంతకం చేయి అని అనగానే, ఏంది మనకు విడాకులు త్వరగానే వచ్చేసినాయా అని అనగానే, ఇది విడాకులు రాకుండా ఉండటం కోసం అని అనగానే, ఏంది సత్య ఉదయాన్నే ఏమైనా పిచ్చి పట్టిందా, గిసువంటి మాటలు మాట్లాడుతున్నావు, ఉదయాన్నే నాతో ఏమైనా జోక్స్ జోక్స్ చేస్తున్నావా అని అనగానే, లేదు క్రిష్, నా కోసం నువ్వు ఎన్నో చేసావు, నీ ప్రేమ నేను అర్థం చేసుకున్నాను, కాబట్టి మన ఇద్దరి మధ్య విడాకులు ఉండకూడదు అని నేనైతే డిసైడ్ తీసుకున్నాను. అందుకని నేను అంకుల్కి డైవర్స్ని వెనక్కి తీసుకుంటామని సైన్ చేశాను. నువ్వు కూడా ఇక్కడ సంతకం చేస్తే మనం విడాకులకి వెళ్ళాం కదా, అవి క్యాన్సిల్ అయిపోతాయి, సంతకం చేయి క్రిష్ అని చెప్పేసి అనగానే, ఇది కళా నిజమా నాకైతే అర్థం కావటంలే, నా సంపంగి ఇంతలా ఆలోచిస్తుందని నేను అర్థం చేసుకోలే అని చెప్పేసి క్రిష్ అయితే సంతకం అయితే పెడతాడు. చూడు సత్య, నీకు మనస్ఫూర్తిగా ఇష్టమైతే మాత్రమే నువ్వు ఆ డాక్యుమెంట్స్ని వెళ్ళి లాయర్ అంకులకి ఇవ్వు. నువ్వు మనసులో నలిగిపోతూ నువ్వు బాధపడుతూ ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటే నేను ఎంత బాధపడతానో నీకు తెలిసిందే కదా అని అనగానే, ఇవన్నీ నేను మనస్ఫూర్తిగానే చేస్తున్నాను క్రిష్, నా కేవలం నా భర్త కోసమే చేస్తున్నాను అని చెప్పేసేసి ఇక వాటిని, అంకుల్ మీరు ఈవినింగ్ ఆఫీస్కి వస్తారా, అప్పుడు వస్తాం, మేము డైవర్స్ని క్యాన్సిల్ చేసుకుంటున్నాం అని చెప్పేసేసి లాయర్కి అయితే ఫోన్ చేస్తుంది. ఆ తర్వాత నైట్ సచ్చా క్రిష్లు ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక విడాకులు క్యాన్సిల్ అయితే ఇక మనం ముందుకు వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంతవరకు ఫ్రెండ్స్, ఇప్పుడు భార్యాభర్తలం కాబోతున్నామన్నమాట అని చెప్పేసేసి క్రిష్ అలా ముందుకు వస్తూ ఉంటాడు. అప్పుడు సత్య అంటూ ఉంటుంది, ఆఫ్కోర్స్ అదంతా నిజమే అనుకో, కాకపోతే దానికంటూ కొన్ని నియమాలు కొన్ని ముహూర్తాలు ఉంటాయి కదా, కాబట్టి వాటిని అరేంజ్ చేసుకొని ఆ రకంగానే అడుగులు వేద్దామని చెప్పేసి ఇద్దరు మురిసిపోతూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక పని మనిషి పంకజం ఇవన్నీ వినేసి, అమ్మగారు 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 అబద్ధాన్ని నీ చిన్న కోడలు నిజం చేసేస్తుందమ్మా అని అనగానే, ఏంది అది అని చెప్పి అనగానే, ఏంటా వాళ్ళిద్దరూ ఇప్పటిదాకా ఒకటి కాలేదు కదా, పంతులు గారికి ముహూర్తం చూపించి ఒకటి అవ్వాలనుకుంటున్నారమ్మా అని అనగానే, వాళ్ళిద్దరినీ ఒకటి అవ్వనివ్వను, అస్సలు ఒకటి అవ్వనివ్వను, వాళ్ళిద్దరూ ఇంతకాలం ఒకటి అవ్వలేదు కాబట్టి ఇక నేను కూడా అలానే దూరంగా ఉంచుతాను. అంతేకాదు ఈ సత్యని విడాకులు ఇప్పించేసేసి నా కూతురికి, అదిగో పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాడు కదా, పార్టీ ప్రెసిడెంట్ కూతురితో నా కొడుక్కి పెళ్లి చేసేస్తాను, అప్పుడు నా భర్త ఎమ్మెల్యే అవటం కూడా ఈజీ అయిపోతుంది అని చెప్పేసేసి చాలా కన్నింగా ఆలోచిస్తుంది భైరవి. మరోపక్క వీళ్ళిద్దరూ కూడా హ్యాపీగా ఉండటం కోసం ముహూర్తాలు అవి ఇవి అంతా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. హనీమూన్ సూట్ని కూడా క్రిష్ అయితే బుక్ చేస్తాడు. మరి వీళ్ళిద్దరి హనీమూన్ సూట్లో హనీమూన్ జరుగుతుందా, భైరవి జరగనివ్వకుండా అడ్డుపడుతుందా, ఏం జరగబోతుంది రానున్న ఎపిసోడ్స్లో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో.